శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ నూట పదమూడవ సర్గ. చిత్రకూటము నుండి సపరివారముగా బయలుదేరిన భరతుడు మార్గమధ్యమున భరద్వాజ మహర్షి ఆశీస్సులను కొని తిన్నగా అయోధ్యకు చేరుట. పిమ్మట భరతుడు శత్రుంజయము అని పేరుగల ఏనుగు అంబారుపైనున్న ఆ పాదుకలను తీసుకుని వాటిని తన శిరస్సున దాల్చి శత్రుఘ్న సహితుడై సంతోషముతో రథమును ఎక్కెను. వశిష్ఠుడును వామదేవుడును వ్రతదీక్షలో గట్టివాడైన జాబాలియు మంత్రాంగమున నిపుణులైన మంత్రులందరూ భరతుని రథమునకు ముందు భాగమున తమ తమ వాహనములపై సాగిపోవుచుండిరి. వారు సీతారాముల పాదస్పర్శతో పునీతమైన చిత్రకూట మహాపర్వతమునకు ప్రదక్షిణాపూర్వకముగా నమస్కరించి మనోహరమైన మందాకిని నదిని వైపుగా ప్రాగ్ముఖులై ప్రయాణము చేయుచుండిరి. అప్పుడు భరతుడు తన సైన్యములతో కూడి చిత్రకూట పర్వతం నుండి స్రవించుచున్న వివిధ వర్ణముల గల రమ్యములైన గైరికాది ధాతువులను దర్శించుచు ఆ గిరి యొక్క పార్శ్వభాగమున సాగిపోవుచుండెను. ఆ సమయమున భరతుడు చిత్రకూట పర్వతం నుండి కొంత దూరము వెళ్ళిన పిదప అచ్చటికి సమీపంనే కనిపించుచున్న భరద్వాజాశ్రమమును చూసెను. అంతట బుద్ధిమంతుడైన ఆ భరతుడు భరద్వాజ ఆశ్రమమును కడకు వెళ్ళి అచ్చట తన రథము పై నుండి దిగెను. పిదప అతడు ఆ ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరద్వాజ మహర్షి భరతుని రాకకు మిగులు సంతసించి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. నాయనా భరత, అన్నయ్యకు శ్రీరామచంద్రుని దర్శనమైనదా? నీ కార్యము సఫలమైనదా? ధీశాలైన భరద్వాజ మహాముని ఇట్లు అడుగుగా సోదర ప్రేమ గల భరతుడు ఆ మహర్షికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆ ప్రభువును దర్శించిన పిమ్మట నేనును మా గురువైన వశిష్ఠుడును అయోధ్యకు వచ్చి రాజ్యమును పరిపాలింపవలసిందిగా ఆయనను మిగులు అభ్యర్థించితిమి. దృఢదీక్షగల శ్రీరాముడు అందులకు ఎంతయో సంతసించి వశిష్ఠ మహామునితో ఇట్లు నుడివెను. నేను పదునాలుగు సంవత్సరముల కాలము వనవాసము చేయుదునని మా తండ్రి ఎదుట ప్రతిజ్ఞ చేసి ఉంటిని. నేను ఆ ప్రతిజ్ఞకు కట్టుబడి ఉందును. శ్రీరాముడు ఇట్లు పలకగా మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వశిష్ఠ మహర్షి ఆయన మాటల్లోని అంతరార్థమును గ్రహించిన వాడై మాట్లాడుటలో సమర్థుడైన శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామ, బంగారము చేత ఆపబడిన నీ ఈ పాదుకలను భరతునకు ప్రసాదింపము. అవి కోశాల దేశ ప్రజల యోగక్షేమముల భారమును వహించును. వశిష్ఠ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు తూర్పు దిక్కునకు మరలి పాదుకలను ఒకసారి తొడుగుకుని పిదప రాజ్యక్షేమమునకే వాటిని నాకు అనుగ్రహించెను. శుభప్రదములైన శ్రీరాముని పాదుకలను స్వీకరించి మహాత్ముడైన ఆ ప్రభు యొక్క అనుజ్ఞను పొంది అయోధ్యను చేరుటకే మరలి వెళ్ళుచున్నాను. మహాత్ముడైన భరతుని నుండి సంతోషకరములైన ఈ మాటలను విని భరద్వాజ మహాముని ఆయనతో మిగుల శుభకరములైన వచనములను ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ భరత, ఉత్తమమైన శీలము సత్ప్రవర్తనయు కలిగిన వారిలో శ్రేష్ఠుడైన వాడా, వర్షించిన నీరు పల్లంపు భూమికి చేరి తటాకాదుల్లో ఉండునట్లు సర్వశుభ లక్షణములను నీలో చేరి ఉన్నవి. ఇందు ఆశ్చర్యపడవలసింది ఏమీనూ లేదు. ఓ భరత, బావుగా ధర్మములను ఎరిగిన వాడవు, ధర్మనిరతి గలవాడు అయిన నీ వంటి పుత్రుని గన్న మహాబాహువగు ఆ దశరథ మహారాజు నిజముగా అమృత స్వరూపుడు. ఆ ప్రభువు మృతి చెందినను బ్రతికి ఉన్నట్లే. మహాత్ముడైన భరద్వాజముని ఇట్లు పలుకగా భరతుడు చేతులు జోడించి ఆయనకు పాదాభివందనమనర్చి అయోధ్యకు బయలుదేరుటకు సన్నద్ధుడాయను. వినయ సంపన్నుడైన భరతుడు భరద్వాజమునికి ప్రదక్షిణాపూర్వకంగా పదే పదే నమస్కరించి మంత్రులు మొదలగు వారితో కూడి అయోధ్యకు బయలుదేరెను. చతురంగ బలములతో కూడిన ఆ మహాసైన్యము పల్లకీలు, బళ్ళు మొదలగు వాహనములతో పరివృతమై భరతుని అనుసరించుచు అయోధ్యకు బయలుదేరెను. వారందరూ చక్కని తరంగ పంక్తులతో ఉప్పుచున్న దివ్యమైన యమునా నదిని దాటిరి. అటు పిమ్మట వారు పవిత్ర జలములు గల గంగా నదిని మరలా దర్శించిరి. అనంతరము భరతుడు సైన్యములతోడను తదితర పరివారములతోడను కూడి చూడముచ్చటైన గంగానది ప్రవాహమును దాటి రమ్యమైన శృంగబేరీపురమును ప్రవేశించెను. అంతట భరతుడు శృంగబేరీపురము నుండి బయలుదేరి కొంత దూరము ప్రయాణించిన పిమ్మట అయోధ్యను దర్శించెను. తండ్రియు సోదరులను లేనట్టి ఆ నగరమును చూసిన పిదప అతడు మిగుల దుఃఖ సంతృప్తుడై సారథైన సుమంత్రునితో ఇట్లు నుడివెను. ఓ సుమంత్ర, చూడుము, అయోధ్య పాడుబడి కళతప్పి ఉన్నది. దాని శోభలన్నీను మాసిపోయినవి. అచ్చటి ప్రజలలో ఆనందమే శూన్యమైనది. దీనావస్థకు గురి అయిన ఆ నగరమున నిశ్శబ్దం తాండవించుచున్నది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణము అందలి అయోధ్యకాండనందు నూట పదమూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ నూట పద్నాలుగవ సర్గ. భరతుడు అయోధ్య నగరమును ప్రవేశించి దాని దుస్థితిని చూసి కన్నీరుగార్చుట. చక్కని సామర్థ్యము గల మహా యశస్వైన భరతుడు మృదువైన గంభీరమగు ధ్వనిగల రథముతో ఆ అయోధ్య నగరమును సమీపించి అందు ప్రవేశించెను. అచట ఆ సమయమున పిల్లులు గుడ్లగూబలు సంచరించుచుండెను. మానవుల ఏనుగుల కదలికలు ఆగిపోయెను. చిమ్మ చీకట్లు అలుముకొని ఉండటచే కృష్ణపక్షపు రాత్రులందువలే అయోధ్య శోభావిహీనమై ఉండెను. సహజముగా స్వీయ శోభలచే వెలుగొందుచుండెడి రోహిణి తన ప్రియపతియగు చంద్రుని రాహు కబలించుటచే నిస్సహాయై కాంతిహీన అయి ఉండినట్లు దివ్యైశ్వర్యములతో తొలతూగుచుండెడి అయోధ్య తన ప్రభువైన దశరథ మహారాజును మృత్యువు కబలించుటచే దీనయై కళదప్పి ఉండెను. గ్రీష్మతాపము యొక్క ప్రభావమున పర్వతము నుండి ప్రవహించుడి నదిలోని నీరు తగ్గిపోయి వేడెక్కి ఉండెను. ఆ తాప ప్రభావమును తట్టుకొనలేక తీరజలములను ఆశ్రయించి ఉండెడి పక్షులన్నీను విలవిలాడుచుండెను. తరిగిపోయిన నదీ జలములలో ఉన్న చిన్న పెద్ద చేపలను మొసళ్లను ఆ వేడిని భరింపలేక ఆ నీళ్ల అడుగు భాగమునకు చేరుచుండెను. అట్లు కుసించి ఉండెడి నది వలె అయో అయోధ్య శోభావిహీనమై ఉండెను. పొగలు లేకుండా పైకి ఎగుచున్న జ్వాలలతో బంగారు కాంతులతో వెద వెదచల్లుచుండెడి అగ్నిశిఖ వలె అయోధ్య ఇంతకుముందు చక్కగా శోభిల్లుచుండెడిది. కానీ పెరుగు పాలు మొదలగు ద్రవ్యములు హోమము చేయగా మంటలు ఆగి పొగ కమ్ముకొనుటచే నిస్తేజమై ఉన్న యజ్ఞాగ్ని వలె శ్రీరాముడు అడవుల పాలగుటతో దుఃఖముతో దీనయై ఉన్న ఈ అయోధ్య ఇప్పుడు వెలవెలబోచున్నది. మహాసంగ్రామమునందు కవచములు నుగ్గు నుగ్గు కాగా, గజములు గుర్రములు రథములు దెబ్బతినగా, ధ్వజములు విరిగిపోగా, వీరులు నేలవ్రాలగా, ఆపదలో చిక్కుకున్న మహాసేన వలె ప్రభువును కోల్పోయిన అయోధ్య చిక్కుల పాలై ఉన్నది. ప్రబలమైన వాయువేగముచే ఉవ్వెత్తుగా లేచి నురుగులతో కూడి ఘోషించునట్టి తరంగ పంక్తి వలె అయోధ్య ఇంతవరకును జనుల కోలాహలములతో కలకల్లాడుచుండెడిది. కానీ ఇప్పుడది గాలులు ఆగిపోగా ఉధృతి తగ్గి నిశ్శబ్దంగానున్న తరంగ సమూహం వలె శోభావిహీనమై ఉన్నది. యజ్ఞము ముగిసిన తరువాత యజ్ఞమునకు సంబంధించిన సృక్స్వాది ఉపకరణములు అన్నీయును తొలగింపబడగా, సమర్థులైన ఋత్విజులందరూ వెళ్ళిపోగా, మంత్రోచ్చారణాది ధ్వనులు ఆగిపోగా, నిశ్శబ్దంగానున్న యజ్ఞవేదిక వలె అయోధ్య మోగపోయి ఉన్నది. ఎదకు వచ్చి వృషభముతో కూడుటకు తహతహపడుచున్న ఒక ఆవును ఆ స్థితిలో వృషభము నుండి వేరు చేసి గోశాలలో కట్టివేయగా, ఆర్తికి లోనగుటచే నవనవలాడుచున్న గడ్డిని సైతము వేయని ఆ గోవు వలె శ్రీరాముని ఎడబాటునకు గురి అయిన అయోధ్య దుస్సహమైన వేదనతో కుమిలిపోవుచున్నది. బావుగా నునుపు తేరి నిగనలాడుచుండెడి ఉత్తమ జాతికి చెందిన పద్మరాగాది మణులు తొలగిన కొత్త ముత్యాల హారం వలె శ్రీరాముని ఎడబాటును ఎడబాటునకును దశరథ మహారాజు వియోగమునకును లోనైన అయోధ్య శోభావిహీనమైనది. పుణ్యము క్షీణింపగా స్థానచలనమునకు గురి అయి ఆకాశము నుండి జారి తన దివ్యకాంతిని కోల్పోయి భూమిపై పడిన తారవలే అయోధ్య నిస్తేజమై ఒప్పుచుండెను. వసంత ఋతువునందు చిగిర్చి చక్కగా వికసించిన పూల గుత్తులతో కలకల్లాడుచో మదించిన గండు తుమ్మెదల వలె ఝూంకారములతో వినువిందు గావించుచున్న వన వనలత వలె ఇంతవరకును అయోధ్య పుష్పవనములతో కనువిందు గావించుచో వీణావేణు మృదంగాదుల మధుర ధ్వనులతో అందరినీ ఆనందింపజేయుచుండెడిది. కానీ గ్రీష్మ ఋతువునందు వేగముగా వ్యాపించి దావాగ్ని మంటలకు కొలదిగా దగ్ధమై వాడిపోయిన వనలత వలె ఇప్పుడు ఈ అయోధ్య కైకేయి దుస్వభావమనడి అగ్నిజ్వాలలకు వసివాడి కళావిహీనమై ఉండెను. ఇప్పుడు అయోధ్యలోని ప్రజలందరూ దుఃఖితులై ఉన్నందున అందరి రాజవీధుల యందు జనసంచారమే లేక అది బోసిపోయి ఉండెను. మరియు దాదాపు వ్యాపారుల అంగళ్ళన్నీయును మూసివేయబడి ఉండుటచే ఆ నగరము నిశ్శబ్దంగా నుండెను. అందువలన మేఘములు చంద్రుని నక్షత్రములను కప్పివేయగా తేజర తేజోరహితమై ఉన్న ఆకాశము వలె ఈ అయోధ్య వెలవెలబోవుచుండెను. పానీయశాల యందు చక్కని పానపాత్రలన్నీయును మధుర రసములు లేనివై ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా పడి ఉండెను. మితిమీరి మధుపానము చేసి ఉన్న వారందరూ అచట నేలపై విచ్చలవిడిగా పడి ఉందురు. ఆ విధముగా పానీయశాల ఎంతయు రోతగొల్పుచుండెను. ఇళ్ల ముంగిళ్ళెందును వీధులలోనూ ఎవరునూ శుభ్రపరచుడు వారు లేక అవి చెత్తాచెదారములతో నిండి ఉండుటచే ఈ అయోధ్య పానీయ భూమి వలె అసహ్యంగా ఉన్నది.
దెబ్బతిన్న అరుగులతో, పగిలిపోయిన పాత్రలతో, కృంగిపోయిన భూమితో, తాగుటకు నీరు లేని కుండలతో ఒప్పుచో స్తంభములు దెబ్బతినుడిచే కొంతవరకు శిథిలమైన చలివేంద్రముల వలె ఈ అయోధ్య కడు దుస్థితికి లోనై ఉన్నది. అనువుగా పొడవై దృఢముగా నుండి ఇంటి రెండు కొనల వరకును వ్యాపించి ఉండి బలమైన త్రాళ్ళు కలిగి యోధుల బాణములు వేగముగా వచ్చి తగులుటచే ముక్కలై ధనస్సు నుండి జారి భూమిపై పడిన అల్లెతాడు వలె కైకేయి వరముల ధాటికి అయోధ్య చిన్నాభిన్నమై ఒప్పుచుండెను. యుద్ధ వీరుడైన ఒక యోధుడు తన అడు ఆడుగుర్రమును అధిరోహింపగా శత్రు సైన్యము దాన్ని వేగముగా కొట్టుడుచే అది యుద్ధభూమిలో నేలకొరిగి దురవస్థకు లోనగును. అట్టి దుస్థితిలోనున్న ఆడుగుర్రము వలె అయోధ్య మిగుల దీనస్థితికి లోనైనది. దిగుడు బావిలోని నీరు ఎండిపోవుటచే అందలి పెద్ద పెద్ద మత్స్యములు తాబేళ్లు బయటపడును. దాని దరులు బీటలు వారును. అందలి కలువలు ఎండి నశించును. అయోధ్య నగర స్థితి అట్టి దిగుడు బావి వలె దురవస్థకు గురియే ఉండెను. మంచి గంధములు మొదలగు మైపోతలు లేక ఆభరణములను ధరింపక దుఃఖితుడై కృశించి ఉన్న పురుషుని యొక్క శరీరము వలె అయోధ్య దీనావస్థకు లోనై ఉండెను. వర్షాకాలమునందు దట్టమైన నల్లని మేఘములు సూర్యమండలమును పూర్తిగా కప్పివేయగా నిస్తేజమై ఉన్న సూర్యకాంతి వలె అయోధ్య వెలవెలబోవుచుండెను. దశరథుని కుమారుడును సకల శుభ లక్షణ సంపన్నుడునైన భరతుడు రథమునందు కూర్చుని ఉండియే ఆ మహారథమును నడుపుచున్న సారథితో ఇట్లనెను. ఇది వరలు అయోధ్య యందు వీణావేణు మృదంగ తాళముల యొక్క మధుర ధ్వనులు ఎల్లప్పుడూ నగరమునందటను వినబడుచుండెడివి. నేడు అవి వినిపించుటలేదేమి? నేడు అయోధ్య నగరంలో వీచుచున్న వాయువులలో జనులను పరవశింపజేసిడి వట్టివేళ్ల యొక్క కస్తూరి యొక్క వాసనలు, పూలమాలల పరిమళలు, చందనము అగురు మొదలగు వాటి సుగంధములు ప్రసరించుటలేదేమి? శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట శ్రేష్టములగు పల్లకీలను మోయువారి ఘోషలు, చెవులకింపైన గుర్రపు సకిలింపులు, మదపేనుగుల ఘీంకారములు, మహారథ చక్రముల సవ్వడులు ఈ అయోధ్యలో నేడు వినబడటలేదేమి? శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిదప యువతీ యువకులు కడు దుఃఖితులై చందనములను అగురు గంధములను అలముకొనుటలేదు. గుమగుమలాడు కొత్త కొత్త పూల మాలను ధరించుటలేదు. శ్రీరాముని ఎడబాటునకు కుమిలిపోవచ్చున్న పురప్రజలు వ్యాహళికై బయటికి వెళ్ళుటలేదు సరికదా, వారు పూలమాలను సైతము ధరించుటే లేదు. పురమునందు ఏ వి ఏ విధములైన ఉత్సవములను జరుగుటయే లేదు. ఈ అయోధ్యాపుర శోభా వైభవములన్నీను మా అన్నయ్యకు శ్రీరామునితో కూడి వెళ్ళిపోయినవి. ఇది ముమ్మాటికి నిజము. అందువల్ల నేడు ఈ అయోధ్య జడివానలు కురియున్నప్పటి శుక్లపక్షపు రాత్రి వలె శోభిల్లుటలేదు. మా అన్నయ్యకు శ్రీరామచంద్రుడు వనవాస దీక్ష ముగించుకొని ఇచ్చటికి విచ్చేయుట మహోత్సవం వలె మాకు అందరికీ సంతోషదాయకము. గ్రీష్మ ఋతువునందు మేఘం వలె ఆ ప్రభు యొక్క ఆగమనము అయోధ్య పౌరులందరి హృదయములలోనూ ఆనందోత్సాహములు నింపుట ఎప్పుడో గదా.
చక్కని వేషభూషణములు దాల్చిన యువకులను జనులను నిటారుగా నిలబడి భుజములను ఎగురవేయుచు అయోధ్య యందలి రాజవీధులలో సంచరించుట లేదు. అందువలన నేడు ఈ వీధులన్నీను వెలవెలబోచున్నవి. భరతుడు ఇట్లు పలు పలు విధములుగా పలుకుచో రాజభవనమున ప్రవేశించెను. దశరథ మహారాజులేని ఆ ప్రాసాదము సింహము లేని గుహ వలె ఒప్పుచుండెను. ఆ అంతఃపురము జనసంచారం లేకపోవటచే బోసిపోయి ఉండెను. అప్పుడు అది సూర్యరశ్మి లేక దేవతలచే విడవబడిన దుర్దినము వలె శోభావిహీనమై ఉండెను. అచ్చట బుద్ధిమంతుడైన ఆ భరతుడు ఆ అంతఃపురమునంతటను కలియచూసి కడు దుఃఖితుడై కన్నీరు కార్చెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు నూట పద్నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.